పౌల్ట్రీలో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే వ్యాధులు వచ్చేస్తూ ఉంటాయి, తీవ్ర నష్టం వస్తూ ఉంటుంది వాటికి.
అవును.
అసలు ఎలాంటి వ్యాధులు వస్తాయి, ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు దాన్ని?
జనరల్గా వ్యాధులు అనగానే రెండు రకాల వ్యాధులు ఉంటాయండి. ఒకటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంటారు. సో రెండోది వైరల్ ఇన్ఫెక్షన్స్.
ఉమ్.
ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనగానే ప్రతి రైతు కూడా తనకున్న నాలెడ్జ్తోనో లేదంటే దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్స్ యొక్క నాలెడ్జ్తోనో దాన్ని కంట్రోల్ చేయగలం.
ఉమ్.
యాంటీబయాటిక్స్ ఇస్తే ఎక్కువ నష్టం వాటిల్లదు. అదే మీకు వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయండి, వివిఎన్డి అని, లేదంటే ఆర్డి అని, లేకుంటే బర్డ్ ఫ్లూ అని, ఫోల్ పాక్స్ అని, ఇట్లాంటి కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇట్లాంటివి వాటిల్లినప్పుడు మాత్రం నష్టం చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది. మ్యాక్సిమం రైతు లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ టైంలో రక్షించడం కూడా చాలా కష్టం.
ఉమ్. ఉమ్.
అందుకని రైతుకు నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, మీరు పెంచే ప్రతి కోడి పిల్లకి, ప్రతి పేరెంట్కి మీరు నిర్దిష్టమైన టైంలో వ్యాక్సిన్స్, టీకాలు అనేది మీరు వేయించుకోవాలి.
ఉమ్.
టీకాలు అనేది కూడా అదేదో పెద్ద కాస్ట్లీ ట్రీట్మెంట్ కాదు. వెయ్యి కోళ్ళకి ఒక మూడు వందల రూపాయల్లో అయిపోతుంది Live vaccines.
ఉమ్.
అదే కిల్డ్ వ్యాక్సిన్స్ అయితే వెయ్యి కోళ్ళకి ఒక రెండు వేల రూపాయలు అయిపోతుంది. సో ఒక మూడు నెలల్లో వ్యాక్సిన్స్కి ఒక యాభై రూపాయలు ఖర్చు అవుతుంది.
ఉమ్.
కానీ వ్యా వ్యాక్సిన్స్ వేయడం వలన నష్టం అనేది తారాస్థాయిలో రాదు. మీ చుట్టుపక్కల నష్టం జరిగినా సరే మీరు తక్కువ నష్టంతో బయటపడగలుగుతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని వ్యాక్సిన్స్ వేసుకుంటే మీకు వచ్చే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుంచి, వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి మీరు బయటపడవచ్చు అన్నమాట.
సో సీజనల్ వారీగా ఏ సీజన్కి ఆ సీజన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు?
అయితే దురదృష్ట ప్రకారం ఏంటంటే ఈ పౌల్ట్రీలో ప్రతి సీజను ఛాలెంజింగ్ మనకి.
ఓకే. ఉమ్.
ప్రతి సీజను మీకు ఏదో ఒక కొత్త ప్రాబ్లం వస్తూనే ఉంటుంది.
ఉమ్.
సో అందుకని మీరు శ్రీరామ రక్షగా వ్యాక్సిన్స్ వేసుకోవాలి.
ఉమ్.
ఏ ఏ సీజన్లో ఏ ఏ ఇన్ఫెక్షన్స్ వస్తాయో చూసుకుని ఆ సీజన్లో మనం వ్యాక్సిన్స్ వేసుకోవాలి.
ఉమ్.
అట్లనే జనరల్గా రైతు అనగానే, నాటుకోళ్ళు అనగానే ఓపెన్ ప్లేస్లో పెంచి షెడ్లలో పెంచుతారు. మార్నింగ్ ఒక గంట బయట తిరిగి remaining twenty three hours twenty hours total షెడ్లోనే పెరుగుతాయి.
అవును అవును.
సో అట్లా ఉంటే ఎక్కువ నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
అందుకని హార్టికల్చర్స్ చేసే ఫార్మర్స్ మాత్రమే ఈ నాటుకోళ్ళ ఇండస్ట్రీలోకి రండి. వాళ్ళకి ఏంటంటే సపోటా, నేరేడు, జామ తోట, అట్లనే నిమ్మ, బత్తాయి, మామిడి ఇట్లాంటి తోటలు ఉంటే కోళ్ళు ఎప్పుడు కూడా తోటలో ఫ్రీగా తిరుగులాడతాయి అన్నమాట.
ఉమ్.
దాంతో బ్యాక్టీరియా లోడ్ చాలా తక్కువ ఉంటుంది కోళ్ళ మీద. సో చాలా వరకు ఇన్ఫెక్షన్స్ బారిన పడరు.
ఉమ్.
అదే మీరు నీడ లేకుండా ఓపెన్ ప్లేస్లో చిన్న షెడ్ వేసి పెంచితే మాత్రం ఫోర్సిబ్లీ కోళ్ళన్నీ షెడ్లలోనే పెంచవలసి వస్తుంది.
ఉమ్. తిరగవు కదా అవి, తిరగడానికి కూడా ప్లేస్ ఉంది.
సో అప్పుడు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియా లోడ్ పెరిగిపోతుంది.
ఓకే.
సో మీకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దాని తర్వాత వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి ఫామ్ అంతా తుడిచిపెట్టుకుపోవాల్సి వస్తుంది.